నేటి రాశి ఫలాలు కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. ఇక సోదరుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. మిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాల్లో ఆశించిన పురోగతిని సాధిస్తారు. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో తమ సహోద్యోగులతో సఖ్యత వలన అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక ఈరోజు కుంభరాశి వారు మంచి ఆలోచన విధానాలతో ముందుకు వెళ్తారు. మంచి నిర్ణయాలు చేస్తారు. అలాగే పెద్దలను గౌరవించడం వలన చాలా లాభాలను గడిస్తారు. అందరితో సఖ్యత అనేది ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు మీ మాట వినే విధంగా మార్చుకోగలుగుతారు ఈరోజు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగం అయితే లభిస్తుంది. ఇక విదేశాలలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా, విద్యాపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము అనుకున్న చోటికి బదిలీలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పర్మనెంట్ కాని వారికి ఈరోజు ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. వ్యవసాయదారులకు పంట లాభం కనిపిస్తుంది. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే ఉన్నారో వారు లాభాలను గడిస్తారు. అలాగే పెట్టుబడులలో కూడా లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే కుంభరాశిలోని రాజకీయ రంగంలో వారికి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక ఈరోజు పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతాయి. ఇక ఈరోజు నూతన గృహయోగం కూడా కుంభరాశి వారికి కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారు ఈరోజు అన్ని కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. అలాగే రావాల్సిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈరోజు పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు మీకు లబ్ధిని చేకూరుస్తాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు లాభాలను గడిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ప్రశంసలను పొందుతారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారు ఊహించని అవకాశాలను దక్కించుకోగలుగుతారు. విద్యార్థులకు ఒత్తిడిలు తొలగిపోతాయి. ముఖ్యంగా మహిళలకి ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. ఇక కుంభరాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు గోధుమ మరియు గులాబీ, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య రెండు. ఈరోజు కుంభరాశి వారు ఆంజనేయ స్వామికి అర్చనలు చేయించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.